Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి ఊపర్ ఉండాలని కోరుకుంటున్నాను. భీమవరం వెళ్తున్నాను అని నిన్నటి వీడియోలో షేర్ చేశాను కదండి. సో మార్నింగ్ ఒకే టైంకి చెల్లి నేను కూడా భీమవరం రీచ్ అయ్యేలాగా ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకున్నాం అనమాట. కొంచెం అటు ఇటుగా ఇద్దరం ఒకేసారి స్టేషన్ చేరుకున్నాము. నాకన్నా ముందు చెల్లి వచ్చేసింది. హాయ్ షన్ను, హాయ్ హాయ్ షన్ను. బుజ్జిముండ బుజ్జిముండ బుజ్జిముండ, పొద్దున్నే వచ్చేసావా నా కోసం?
మా ట్రైన్ వెళ్ళింది.
పాపం మంచి నిద్ర వస్త్రం లేపేసి వచ్చేసినట్టు ఉన్నాడు చూడండి. హలో హలో జాషన్, అది బాబాయ్ది ఇచ్చారు. అయ్ ఒరే ఒరే ఆవిడ చూడండి. అయ్యో దేన్ని గుద్దావురా? జాత. నేను కూర్చోనా దాని మీద? నేను కూర్చోనా? ఎందుకు ఇటు పద. చెన్న ఇప్పుడు మెట్లున్నా ఏం చేస్తావు? మెట్లున్నా ఇప్పుడు ఏం చేస్తావు షన్ను? నేను పట్టుకోవాలా? అబ్బు అబ్బు, ఏ కమాన్ స్ట్రాంగ్ బాయ్ షన్ను మహత్. మరి బాగానే దిగుతున్నాడే, స్ట్రాంగ్ బాయ్ షన్ను. ఓహో పెట్టాలి షన్ను. ఓ డిక్కీలో నా నీకు తెలుసా?
బాబాయ్
నాకెవరా లిఫ్ట్? చూడండి ఇంటికి వచ్చేసాం. అది మన పాత ఇంటికి. సరే ఎక్కడికి వచ్చాను? ఎవరిల్లు? మన ఇల్లు. వెళ్తావా లోపలికి? పాత ఇల్లు కదా. ఇక్కడ కార్ పార్క్ చేస్తారనమాట. షన్ను నీ సూట్ కేసు తీసుకో మరి.
నీ
వాచ్ చూసాడా ఎవడు? ఓ అదా. ఓ వావ్ భలేగా ఉందిరా.
చూపించు మరి దాంట్లో ఫీచర్స్ అన్ని చూపించు.
ఎలా? లైట్స్ కూడా వస్తాయా?
ఎవరు తెచ్చారు ఇది?
నువ్వే కొనుక్కున్నావు.
ఒరే నేను కదరా కొన్నది.
బాగుందిరా. అమ్మగనింది. ఓకే పద, నీ టైగర్ సూట్ కేసు పట్టుకో పద. ఈడు దీన్నో తోకలాగా పట్టుకొని ఊరంతా తిరగమన్నా తిరిగేట్టున్నాడు.
హలో.
అంటే ఇటు మోసుకొని రావడం.
ఫస్ట్ ఎవరండి వచ్చారు?
షన్నుబాబు
వచ్చారు ఫస్ట్.
ఏం చేస్తుంది?
ఉండు ఉండు
This
dish dish చేస్తుందంట.
షన్నమ్మ, ఇప్పుడు ఏం చేస్తుంది అమ్మమ్మ?
this
dish dish చేస్తుంది అమ్మమ్మ.
నీకోసమే తెచ్చాను.
ఏంట్రా
నీకోసమే తెచ్చాను.
బ్రష్ నా కోసమే తెచ్చావా? ఏది? ఓ thank you అమ్మకా. అక్కడి నుంచి మావాడు చూడండి, నేను బ్రష్ మర్చిపోయానని చెప్పి నా కోసం బ్రష్ తీసుకొచ్చాడు. కొత్త బ్రష్. ఎవరిచ్చారా? బాబాయ్ అట. రాగానే ఫస్ట్ ఇదిగోండి గార్డెన్లో విహారం చేస్తున్నాం.
గార్డెన్ లిజర్డ్ కనిపించిందా నీకు?
చిన్నది బేబీ గార్డెన్ లిజర్డ్. ఇదిగో ఇక్కడ
ఏది
ఇది పెద్దయ్యే కనిపిస్తాయి నీకు.
నేను
పెద్ద అంత చిన్న ఎత్తుక్కోవడం ఎందుకు, పెద్దయ్యే కనిపిస్తాయంట్రా?
నాకు కనిపించట్లేదు.
కనిపిస్తున్నావురా? నేను కనిపించట్లేదంట. మేము ఫస్ట్ వచ్చి గార్డెన్లో అలాగా నడుస్తున్నాం అనమాట.
కంపించట్లే.
మొక్కలన్నీ బాగా పెరిగిపోయినాయి కదా.
బాగుంది,
Oh, also the giraffe.
కన్నా పెరిగిపోయింది.
అవును, అప్పటికన్నా బాగా పెరిగిపోయినాయి.
పెరిగిపోయి. అవును.
ఎక్కడ వెళ్తున్నావురా? వెళ్తున్నావు Shannu?
సరే.
I'm going to the giraffe.
You going to the giraffe? Giraffe ఎదురా? అయ్యో, అది మొక్కల్లో కలిసిపోయింది.
Shanna, where is the giraffe?
I can't find it.
There.
There
She's eating leaves.
eating leaves. అచ్చి బాబోయ్, ఆకులు తింటుందంట. ఇప్పుడు అన్ని పైన చిలకలు వచ్చి వెళ్తున్నాయి, ట్యూ ట్యూ అండ్ సౌండ్లు వస్తున్నాయి బాగా. ప్యారెట్స్ వస్తున్నాయి.
తెత్తు తోడు.
తెత్తు మీద తోడాలా? అక్కడ తొడలేనురా, అంత పైన తొడవడం కష్టమేమరా. ప్యారెట్స్ వచ్చినాయి కదా. ఇక్కడ చూడు కృష్ణయ్య.
లీఫ్.
రే ఎక్కడ కృష్ణయ్య ఉన్నాడు చూసావా? అమ్మమ్మ పెయింట్ చేసిందా కృష్ణయ్యకి,
అవును.
షన్ను, నీకు గుర్తుందా కృష్ణుడు ఎక్కడి నుంచి వచ్చాడు?
డాన్సింగ్ కృష్ణ. ఎక్కడి నుంచి వచ్చాడు?
మనం ఊరెళ్ళి తెచ్చాము, గుర్తుందా? సాకేత్ అన్న, సౌమిత్ అన్న, నువ్వు అక్కడ పెట్టారు.
దాన్ని ఇట్లా పట్టుకొని క్యారీ చేసి తెచ్చారు కదా.
ఓ, నేను వెతుకుతాను.
నువ్వు ఆడు వే చూపించాడంట.
వే చూపించా. అవును రోయ్, నిజమే రోయ్.
బాబాయ్ బాగానే గుర్తుందిరా నీకు.
అయ్యి బాబాయ్, నేను వే చూపించాను.
వే చూపించావమ్మా,
అవును,
ఏ మళ్ళీ ఇప్పుడు తూ రాలేదు, తూ వచ్చింది.
మార్గదర్శకుడు.
అదే
నేను వే
చూపించు.
ఒక్కొక్కసారి
చూపించాను.
అవే
ఇటు కూడా బాగా పెరిగినాయి, అన్ని తులసి మొక్కలు వచ్చేసినాయి. ఇదే ఒక తులసి వనంలో అయిపోయింది కదమ్మా, మొత్తం ఇదంతా తులసి మొక్కలు వచ్చేసినాయి.
మొన్న అక్కడ యాగం ఏదో జరుగుతుంటే కొన్ని తీసి పంపించాను.
అవునా
ఇంకా పెరిగిపోయింది. అవే సార్.
చెన్నై ఇక్కడ చూడు, రోజు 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 రోజా పువ్వా.
ఇదిగో ఆడ అక్కడ కూడా పట్టుకున్నాడు.
ఓహో, ఆల్రెడీ పట్టుకుని ఉన్నావు ఇక్కడ నువ్వు. జాగ్రత్త, థాన్స్ ఉంటాయి తెలుసా, ముళ్ళుంటాయిరా.
ఏంటి?
కాదు, నువ్వు
ఇక్కడ పింక్ మందారం పూసిందే. వావ్, అంత బ్యూటిఫుల్గా ఉందో కలర్. ఏంటి డ్యూయల్ షేడ్ లా కనిపిస్తుంది.
లోపల డార్క్, పైన లైట్.
అమ్మో, ఇది బీరుకుపోయినా.
ముళ్ళుంటాయి ముళ్ళుంటాయి.
ఇవేమో రెడ్, ఇవేమో చిన్నవి, ఇదేమో పింక్, అక్కడేమో ఎల్లో, అక్కడేమో వైట్. ఏంటి ఎన్ని రంగులు ఉన్నాయి పువ్వులు? రోజు పూజకి ఇవేనా?
Pink, yellow, red.
pink మందరం పడే బాగా పూసింది.
Pink, yellow, red. Pink, yellow, red.
Bread కాదరా, రెడ్.
ఎన్ని పువ్వులు పూసినాయి.
అది పోతే నాకు తీసుకొస్తావా?
ఇక్కడ పింక్ గుత్తి పువ్వులు కూడా ఉన్నాయి.
నాకు గోతి తీసుకొస్తావా?
అమ్మ శంకు పూల చెట్టు ఉందా?
వెళ్ళిపోతున్నా.
షన్ను ఇదేంటది?
ఇదిగోండి ఇక్కడ పైన చూడండి, మొత్తం షేడ్ వచ్చేసింది ఇక్కడ కృష్ణయ్య దగ్గర అంతా చెట్లు పెరిగి.
షన్ను ఇదేంటి?
Bird food.
Bird feeder,
Bird feeder పైన కడదాం దా.
నేను
చిలకలు చిలకలు.
ఏ టేకు చెట్టు, టేకు చెట్టు.
అమ్మ శంకుపూల చెట్టు ఉందా? ఇది టేకా?
కాదే అంజూరు.
అంజూరే టేక్ అంట ఏకంగా.
మీరు వస్తారా? మేము వెళ్తున్నాం పైకి.
అలాగే వెళ్ళిండ్రి. ఇదేంటి దీన్ని చూడు, ఇవన్నీ వరుసగా వేసావా? ఇవన్నీ వరుసగా కొత్తగా వేసింది.
అమ్మా నేను పైకి ఎక్కుతున్నాను,
దీనికి ఒక పింక్ పువ్వు. ఓకే వస్తున్నా.
రండి. చిలకలు వచ్చినాయి.
ఒక పువ్వు మండిపోయా.
ఏ ఇగో శంకుపూలు ఉన్నాయి, నేను శంకుపూలు టీ తాగుతా.
ఇది నా నామ తీస్తా, ఇది నా నామ తీస్తా.
అరే నానమ్మకి ఇచ్చేంత వరకు ఉండవు.
ఒరే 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 నానమ్మ అయిపోతారా నువ్వు మీ నాన్నకి వెళ్ళేప్పుడు తీసుకెళ్దు కానీ ప్రస్తుతానికి అమ్మక్కకి ఇవ్వు. పద పైకి వెళ్దాం. ఫస్ట్ పైకి వెళ్ళిపోతున్నాం, టెర్రస్ పైకి. మనం పైకి ఎందుకు వెళ్తున్నాం తెలుసా షన్ను? సైలెంట్ గా రావాలి. ఓ ఇక్కడ కూడా చాలా మొక్కలు ఉన్నాయిరా.
ఇంకా అక్కడ ఆ సందులో కూడా ఉన్నాయి.
అక్కడ కూడా ఉన్నాయా? ఇవన్నీ మొక్కలు.
దా.
వస్తున్నాను రా, సైలెంట్ గా రా, ప్యారెట్స్ ఎగిరిపోతాయి.
పైకి
రా ఆడాను. ఇక్కడ కూడా మొక్కలు ఉన్నాయి షన్ను. అమ్మో ఫ్లోర్ ఫ్లోర్కి పెట్టేసింది. బుటాని చేస్తున్నారు ఇక్కడ.
అదిగో పైన చూడు.
హాయ్
ఇదే
అద్దుగు ఎగిరిపోయింది,
ఓహో వీడికి తెలియదు ఇది వేసాడేంటి అంట.
ఇప్పుడే ఎగిరిపోయింది. అయ్ అగో
సరే అవి అన్నీ ఎగిరి చెట్ల మీద
ఇక్కడ అన్ని ప్యారెట్స్, అన్ని ప్యారెట్స్.
సీత.
అయ్యో అయ్యో ఏంటి ఇలా వేసాడమేనా? ఆడికి వాడు వేస్తాడంట. షన్ను వేస్తావా? ఇదిగోండి మొత్తం ఇలాగ బియ్యం వేసిస్తే వచ్చి తింటాయి అనమాట. అండ్ ఇదిగోండి కొత్తగా పెట్టిన సోలార్ ప్యానెల్స్
వేసేయ్.
ఇక్కడ అండ్ ఇక్కడ కూడా పెట్టారు చూసా చెల్లి?
ఇక్కడ కూడా ఉంది.
మరి ఎన్ని ప్యానల్స్ ఉంటే అంత కరెంట్ ప్రొడ్యూస్ అవుద్ది కదా. ఓ మావాడు ఇక్కడ అయ్యో ఏసయ్యి అనగానే కప్పు కూడా వేస్తేవారా? చాలు రాయ్.
ఒకే దగ్గర వెయ్యాలి.
పైనుంచి చూడండి మొత్తం మొక్కలే మొక్కలు, ఫుల్ గ్రీనరీ.
కానీ ఐదో ప్యారెట్ చూడు కూర్చుని. నువ్వు ఉన్నావని రావట్లేదు చూడు.
బాగున్నారండి? బాగున్నాం బాగున్నాం అండి. ఇప్పుడే వచ్చాం, ఓ అరగంట అవుతుంది అంతే.
ఇదిగోండి అన్ని ప్యారెట్లు. మనం బయట ఉంటే అవి రావన్నమాట.
సరికాదు, సైలెంట్.
ఇదిగోండి తేనె తట్టు, తట్టు పుట్ట, what ever you call, తేనె తుట్టు, హనీ హైవ్.
తేనె తుట్టు,
హాయ్ చూసావా?
చూసాను రా, ఇటు చూడు.
ఫోటో సెండ్ చేస్తావా నా అమ్మ ఫోన్కి?
అలాగే వామ్మో, నేను ఫోటో తీసి ఆడికి వాళ్ళ అమ్మ ఫోన్కి పంపించాలంట.
ఫోటో సెండ్ చేస్తావా?
సెండ్.
నామకు చూపించాలి.
అలాగే సెండ్ చేస్తాను, నువ్వు మీ నాన్నకి చూపించు. వీడికి మాటలు వచ్చేసి బాగుందనుకో.
వదిన ఇది ఎక్కడన్నా ఏం
మళ్ళీ
చూసావా? చూసావా? మేము
ఈసారి మాకన్నా మీరే ఫస్ట్ వచ్చేసారు.
ఎలాగ మేమే ముందు పుట్టాం కదా ఇక్కడ.
కాదు, మొత్తం ఇంటి ఆడపిల్లలు అందరూ వచ్చేసారు అనుకో.
మేము ముందు పుట్టాం.
మీరు నలుగురు కదా, మీరిద్దరు వచ్చారు కదా, మేమిద్దరు మొత్తం నలుగురు కదా.
మేమిద్దరు, ఇద్దరు మీ ఇద్దరు, మొత్తం నలుగురు లెక్క సరిపోయింది.
మొత్తానికి నలుగురు ఆడపిల్లలు, నలుగురు ఆడపిల్లలు బానే.
నలుగురు ఆడపిల్లలు.
దా దా షన్ను, అదిగో ఇంకో ఆవ వచ్చింది చూడు, వెళ్ళు.
డాడీ వస్తున్నారు ఇప్పుడు.
అవునా, లేచారా?
అమ్మ ఆవు
షన్ను తాత వచ్చారు, వెళ్ళు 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 వెళ్ళు.
కొండకి గుట్లకి దూకేసి పరిగెత్తి.
దూకేసి
ఎంత పొడుగయ్యాడు, పొడుగు పొడుగు.
పొడిగాడు.
మా అన్నయ్య అంత అయిపోయినట్టున్నాడు.
నువ్వు పొదిగిన గుడ్డు పిల్ల అయిందని.
నీకు తెస్తాను ఉండమ్మా, దాణా తెస్తాను.
ఎందుకురా?
ఈ పువ్వు తీసుకుంటా,
ఏం పువ్వు?
ఈ పువ్వు తీసుకుంటా,
Oh, that's a rose. Rose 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 rose.
ఈ పువ్వు తీసుకుంటా.
ఎన్ని పువ్వులు కావాలరా నీకు? ఎందుకురా, ఏం చేస్తావు చెప్పు.
ఏం చేస్తా
ఇంకా ఈ పువ్వు
అన్ని
ఓ పింక్ వన్ కూడా.
నువ్వు అన్నావు కదా ఒకటి వెరైటీ. ఏం చేస్తావు అన్నీ?
ఏం చేస్తావు చెప్పు.
నా ఇంటికి
నా ఇంటికి తీసుకెళ్తా.
నీ ఇంటికి తీసుకెళ్తావా? తీసుకెళ్ళి ఏం చేస్తావు? తీసుకెళ్ళి ఏం చేస్తావురా?
నా నాన్న
నా నాన్నకి ఇస్తా అంట. వాళ్ళ నాన్నమ్మకి ఇస్తాడంటండి బాబు.
ఫ్లవర్
నువ్వు ఫ్లవర్ అనుకున్నాను, లవరారా? అరే లవరు.
తోటది
ఎలా పెట్టింది?
మేము
మంచిగా
ఎలా పెట్టావు?
ఏమైనా
ఆ స్మెల్ చూడు,
ఇదేంటి ఎలా పెట్టారు?
పౌచ్
ఎలా పెట్టారు?
తెచ్చాడు.
స్మెల్ అంటే చూపించు తాతకు.
స్మెల్
ఓయ్ అన్ని పట్టుకుపోతాడు జాగ్రత్త.
అయ్యో సుసు బస్సింది, చూడు సుసు వస్తుంది,
తాళాలు అన్ని ఏ చూసినా ఇది
ఏం పడిపోతారా?
సుసు వస్తుంది.
మా ఇంటి నా ఇంటికి పట్టుకుపోయి నా అమ్మకి ఇచ్చాను.
చెప్పరా
అరే ఏం చేసింది రా అమ్మమ్మకి చెప్పు.
అయ్యో ఏంటి
మా ఇంటికి వచ్చి పట్టుకుపోతావా? మీ నాన్నకి ఇచ్చేస్తావా?
నువ్వేం తెచ్చాడే
షన్ను కవ్వు ఏం చేసిందిరా ఇప్పుడు?
వదిలే.
తొత్తుపోయింది.
తొత్తు.
అబ్బబ్బో వద్దురా, అంత వర్ణించకరా, ఎల్లోగా అయిపోయిందంట ఫ్లోర్, అంత వర్ణించక్కర్లేదు దానా.
మళ్ళీ నా షూ పట్టరా
ఇవేంటో తెలుసా? గారెలు అనుకుంటున్నారా? గారెలే, కానీ రెగ్యులర్ గారెలు కాదు, స్పెషల్. అరే ఇంట్రో చెప్పేలోపు పక్క నుంచి అంత పేపర్ లీక్ చేస్తారు మీరు.
అందరూ తాటిగారులు తాటిగారులు.
తాటిగారెలు అని చెప్పేస్తున్నారు. ఇవి తాటికాయతో చేసే తాటిగారెలు ఆంధ్రాలోనే దొరుకుతాయి ఎక్కువ ఇవి.
అవునా?
అవును, తెలంగాణలో తక్కువ, ఎప్పుడు వినలేదు, ఎప్పుడు ఎవరో తినంగా కూడా చూడలేదు.
తెలంగాణలో ఉండవా అమ్మా?
సంజయ్ వెస్ట్ గోదావరి మళ్ళీ మా సైడ్ మాకు అవి ఏంటో తెలియదు.
పట్టుకో డబ్బా పట్టుకో. అవునా? అవునా? ఆహా.
మరి ఎవరికైనా తెలీదే.
రాజమండ్రి
తాటిపండుతో తీసి ఇలా తాటి గారెలు చేస్తారు.
అవును, ఎవరికి తెలీదు, ఎందుకంటే మా పక్కన ఆంటీ వాళ్ళు
అవునా?
వాళ్ళకు కూడా తెలీదా?
అమలాపురం వాళ్ళు కదా, వాళ్ళు మాత్రమే ఇస్తారు, ఇంకెవరు వేయరు.
ఓన్లీ గోదావరి జిల్లాలో వాళ్ళకే స్పెషల్ అంటే. చేర్స్ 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 చీర్స్ అంటే చేతిలో లాగేసుకోవడం చూడు. నీ గారి నా గారి ఇట్లా చీర్స్ అనాలి అందరికి. చీర్స్, చీర్స్ మమ్మీ, చీర్స్ చెల్లి, చీర్స్
షన్నమ్మ చేసి
చన్ను తాటిపండు
చీర్స్ చెప్పు షన్ను.
పట్టుకొని చెప్పు, పట్టుకొని.
డోనట్.
డోనట్ డోనట్ రా.
I'm talking to you.
Cheers చిన్న, చీర్స్ చీర్స్ ఇట్లా అనాలి.
చేసి చెప్పు అమ్మ.
చీర్స్
చెప్పురా.
చెప్పరా. చీర్స్. అది ఇలా గుద్దుకోవాలన్నమాట రెండు.
కానీ ఆయన కరెక్ట్ చేస్తుంది.
బాగున్నాయా? ఎలా ఉన్నాయి?
బాగుంది, చాలా బాగుంది.
ఎవరిచ్చారమ్మా ఇవి?
రేణు వాళ్ళ అత్తయ్య గారు,
రేణు ఉన్నాయి వాళ్ళ అత్తయ్య గారా? ఓకే ఓకే.
అంటే ఉషా ఉన్నారు కదా, ఉషా వాళ్ళ మదర్ చేసి పంపించారు.
ఉషక్క వాళ్ళ. ఓ
ఇక్కడే ఉంటారు వదినా వాళ్ళు.
సూపర్.
ఏమన్నా
చూసా బల్బులు ఎలా మెరిసిపోతున్నాయి. దీని మొఖం చూడండి, ఎక్కడో బల్బు, ఎక్కడో బల్బు, ఎక్కడో బల్బు, మొత్తం బల్బులు బల్బులు, గ్లోయింగ్ ఫేస్.
సింగిల్ వస్తే చాలా బాగా
ఈసారి మా
తాటిగాళ్ళు సూపర్. మేమనుకున్నాం తెలుసా, పొద్దున్నే 4:30 కదా దిగిపోయేది, మనం మరి ఎక్కడ పడుకుందాము, ఎందుకంటే 4:30కే లేచిపోయి ఏం చేసేస్తాము ఇలాగా, మరి అత్త వాళ్ళు ఎటు పడుకుని ఉండొచ్చు, మమ్మీ వాళ్ళు అటు పడుకుని ఉండొచ్చు, మనమేమో పైకి ఎక్కేద్దాం అయితే అని అనుకున్నాము.
మేడెక్కేద్దాం.
4:30 అలా అలా లేట్ చేసి లేట్ చేసి లేట్ చేసి మమ్మల్ని ఇంటికి వచ్చేసరికి 6 అయిపోయింది.
వదిన మాట్లాడుతుంది వీళ్ళిద్దరితోనూ.
ఇంకేం పడుకుంటాం?
మీ అమ్మ అందే 4:30 దిగిపోతారు వీళ్ళు, కొంచెంసేపు మాట్లాడి అది మాయమైపోతే పైకి వెళ్ళిపోయి పడుకుని పోద్ది, అది ఏ వరకు దిగదు.
మా మమ్మీకి ఫుల్ క్లారిటీ ఉంది.
చూసావా మరి? చూసారా? అందుకనే మా ట్రైన్ డిలే చేసి
నాకు పొద్దున్న వీళ్ళిద్దరు మాటలు వినపడుతున్నాయి, వదిన మాట్లాడుతుంది.
నాకు వినపడుతుంది.
ఇంక ఇంటికి వచ్చే టైంకి నో పడుకోవడం. ఇప్పుడు నిద్ర వస్తుంది ఫుల్గా
నో పడుకోవడం
నిద్ర వస్తుంది.
తినేసి, టిఫిన్ తినేసి,
అన్ని వ్యక్తులకి
ఇంత లోపల మా అమ్మ మా
పెసరట్టు ఉప్మా.
నువ్వు నిద్ర
నిద్రని మేల్కొల్పే ఒక ఐడియా, మహత్తరమైన ఐడియా చెప్పింది.
ఏంటిది?
ఎగ్జిబిషన్ పెట్టుకుందాం ఉంది.
ఓ
అంతే నిద్ర రాదు.
నిద్రతో తేలిపోయిందని.
రెండు ఎగ్జిబిషన్.
సరే చలో ఎగ్జిబిషన్ చూద్దాం బాదండి.